డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలోని ఓం శాంతి కేంద్రంలో శ్రీకృష్ణాష్టమి సంబరాలు అంబరానంటాయి. నందగోపాలుడి పండుగ అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎంతో గొప్పగా నిర్వహిస్తారంటే వర్ణించలేము. సోమవారం శ్రీకృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా అమలాపురం పట్టణంలోని ఓం శాంతి కేంద్రంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగ పాఠశాలలో చదువుతున్న చిన్నారులకి ఫ్యాన్సీ డ్రెస్, చిన్ని కృష్ణ, రాధ, గోపికల వేషధారణ పోటీలు నిర్వహించారు. ఈ వేడుకల్లో చిట్టిపొట్టి చిన్నారులంతా నందగోపాలుడు, యశోద వేషధారణలో ఉట్టుకొడుతూ సందడి చేశారు. చిన్నారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఓం శాంతి కేంద్రం ఇన్ఛార్జ్ శ్రీదేవి స్వరూప మాట్లాడుతూ, తెలుగు సంస్కృతి సాంప్రదాయాలలో అత్యంత ఆధ్యాత్మికంగా ఆనందంగా నిర్వహించే ఈ పండుగను చిన్నారుల్లో ఆధ్యాత్మికతను పెంపొందించే విధంగా ఓం శాంతి కేంద్రం వేదికగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమాల్లో అన్ని రాజకీయ పార్టీల ప్రముఖులు పాల్గొన్నారు.
Next one V action. Govardhan గిరిని చిటికెన మీద చిటికెన వేలు మీద
గోవర్ధన్ గిరిని పైకెత్తి చేతితో మురళి వాయిస్తున్నటువంటి చిన్నారి కన్నయ్య.
కన్నయ్య.
శిశు మందిర్, సంస్కృతి శిశు మందిర్ నుంచి why Gnanvi.
వృద్ధి నందును ఆయా సమయముయందు శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మరక్షణ కొరకు.
మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ.
V Padmavathi.
Aditya school V Padmavathi నుంచి ఎవరైనా వస్తే వేదికపైకి రావాల్సింది కోరుతున్నాను.